నమస్తే, this is Murthy from Visakhapatnam. Karthika మాసం అనగానే హిందువులకి ఒక అద్భుతమైన మాసం అండి. అంటే అన్ని మాసాలు అన్ని నెలలు ఉంటాయి, కానీ కార్తీక మాసం మాసం అనగానే ఒక శివనామాచరణతోటి అనుక్షణం ప్రతి ఇల్లు మారుమ్రోగుతూ ఉంటుందన్నమాట. అటువంటిది ఈరోజు అంటే పన్నెండవ తేదీ, నవంబర్ పన్నెండవ తేదీ ఉత్థాన ఏకాదశి అంటారు. రేపు క్షీరద్వాదశి అనుకుంటా. అంటే పూర్తిగా నాకు ఇది అది తెలియదు, కానీ ఏదేమైనప్పటికీ కార్తీక మాసంలో జరిగే పూజా క్రతువులు ప్రతి ఒక్కరికి, అంటే మామూలుగా ప్రతి ఒక్కరు మామూలు రోజుల్లో పూజ చేయడం సోమవారం, శనివారం, శుక్రవారం అటువంటి వాళ్ళు చేస్తారు మామూలే. అటువంటిది కార్తీక మాసంలో పూజా క్రతువులు నిర్వహించడం అనేది ప్రతి ఒక్కరూ, ఒక హిందూ పుట్టి పుట్టిన ప్రతి ఒక్కరూ ఒక పవిత్రంగా భావిస్తారు. అటువంటి పవిత్రతకి మూలం అంటే మనకు స్వయంగా కనిపించే దేవుడు సూర్య భగవానుడు అంటారు. అలాగే దేవతామూర్తుల విషయాలకు వస్తే ఆది పరాశక్తిని అంటే కనకదుర్గమ్మ వారు అంటారు, ఆది పరాశక్తి అంటారు. తులసమ్మ తల్లి అంటే తులసి మొక్కని మనం చాలా పవిత్రంగా చూస్తాం. అటువంటి తులసి మాతకి ప్లస్ రాసి ఉసిరి చెట్టుకి కార్తీక మాసంలో ఉన్న ప్రాముఖ్యత మీకు అందరికీ తెలియని కాదు. అటువంటి ఈ రెండు వృక్షాలని అంటే తులసి మొక్క ప్లస్ రాసి ఉసిరి మొక్క, ఈ రెండింటిని ఏకం చేసి ఈరోజు సమిష్టిగా పూజ చేస్తుంటారు. అంటే ఈరోజు విష్ణుమూర్తి అంటే యోగ నిద్ర నుంచి ఈ రోజు లేచిన రోజు అన్నట్టుగా భావిస్తారు చాలామంది. అంటే నమ్మిన వారికి నమ్మినంత కాదన్నదే ఉందండి, అంతే నమ్మకంలోనే ఉంది కదా. ఏదేమైనప్పటికీ ఏ మనకి పన్నెండు నెలలు ఉన్నప్పటికీ ఏ నెల ఉన్నా కార్తీక మాసంలో జరిగే పూజా క్రతువులు అందరికీ శుభాన్ని చేకూరుస్తాయి. సర్వేజన సుఖినోభవంతు అందరికీ. అలాగే ఈరోజు కూడా మా ఇంట్లో చిన్న పూజా కార్యక్రమం జరిగింది. అంటే తులసి మాతకి ప్లస్ రాసి ఉసిరి చెట్టుకి అనమాట. హర హర మహాదేవ శంభో శంకర, నమో నారాయణ.